హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రామాయణంలోని నేను ఒక ముఖ్య ఘట్టం అనగా బాలశబరి భక్త శబరి ఎలా భక్తురాలిగా మారింది అన్నటువంటి విషయాన్ని ఈ కథ రూపంలో నేను వివరిస్తాను. ఈ ఛానల్ని అంతకంటే ముందు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించి, దీనిని సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుని ఇలాంటి అనేకమైనటువంటి విషయాలను ఇంకా మీకు తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే రామాయణం ఆది కావ్యం అని మనందరికీ తెలుసు. అందులోనూ ఉన్నటువంటి విషయాలు కూడా మనకి కొంతమందికి తెలుసు. కానీ శబరి భక్తురాలుగా ఎలా మారడం జరిగింది అన్నటువంటిది ఇక్కడ ప్రశ్న. అయితే శబరి ఒక కోయ జాతి పిల్ల. ఆమె వయస్సు అప్పటికి 8 సంవత్సరాలు. అడవిలో తల్లిదండ్రులతో పాటు జీవనం సాగిస్తున్నారు. చాలా చిన్న వయస్సు. అంత చిన్న వయసులోనే ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు ఆమె తల్లిదండ్రులు. ఆ సందర్భంగా పెళ్లివారికి విందు చేయడం కోసం బ్రతికి ఉన్నటువంటి 100 మేకలను ఇంటి చుట్టూ కట్టి ఉంచారు తండ్రి. వాటిని చూసినటువంటి శబరి తండ్రిని అడిగింది, రేపు నీకు పెళ్లికి వచ్చే అతిథులు కోసం నేను విందు చేయడానికి ఈ మేకలు అని జవాబు చెప్పాడు తండ్రి. అది విని శబరి చాలా భయాందోళనకు గురై తమ సంతోషం కోసం, ఆకలిని తీర్చుకోవడం కోసం జీవహింస సరైనటువంటి పద్ధతి కాదని, వాటిని చంపవద్దని శబరి తన తండ్రికి చెప్పింది. ఏముందలే, చిన్నపిల్ల మాటలు కదా అని అలా అని ఆమె మాటలను లెక్క చేయకుండా తండ్రి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. రేపు తన పెళ్లి కోసం చావబోతున్నటువంటి ఆ అమాయకపు జీవులను చూస్తూ అలా నిశ్చేష్టురాలుగా ఉండిపోయింది ఆ బాల. శబరి మనసు ద్రవించి దుఃఖంలో మునిగిపోయింది. ఏం చేస్తే ఈ మేకలు ప్రాణాలని దక్కుతాయి అని ఆలోచిస్తూ ఎవరికంటా పడకుండా వెంటనే ఎవరినీ చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. అలా ఎంతో దూరం నడిచి నడిచి అలిసిపోయింది, పూర్తిగా నీరసించిపోయింది.
ఆ కొంత దూరానికి వచ్చిన తర్వాత గంగా తీరానికి వచ్చి శబరి దోసెడు గంగాజలం త్రాగింది. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మతంగి మహర్షి ఆశ్రమం ఒకటి కనిపించింది. అది ముని ఆశ్రమం అని శబరికి తెలియదు. అలిసిపోయి కాళ్ళు ముందుకు సాగక ఆశ్రమ వాకిలిలోనే పడుకొని నిద్రపోయింది. సూర్యోదయానికి ముందే లేచి తాను ముందు రోజు నీళ్లు తాగినటువంటి గంగ వద్దకు స్నానానికి బయలుదేరింది. మార్గం అంతా ముళ్ళు డొంకలతో నిండి ఉంది. సూర్యకిరణాలు వెలుగులో తోవలోని ముళ్లను తొలగించుకుంటూ మార్గాన్ని శుభ్రపరుస్తూ గంగా తీరం చేరుకున్నది. ఆశ్రమంలోని మతంగ మహర్షి గంగలో స్నానం చేయడానికని బయలుదేరి వెళుతున్నాడు. మార్గమధ్యంలో చెత్తా చెదారము లేకుండా శుభ్రంగా ఉండడాన్ని చూసి తన శిష్యుల్ని ఇలా అడిగాడు. అప్పుడు ఒక శిష్యుడు, ఆచార్య, నిన్న సాయంకాలం ఒక బాలిక మన ఆశ్రమం వాకిలి వద్దకు వచ్చి ఇక్కడే నిద్రపోయింది. ఉదయాన్నే లేచి మార్గాన్ని శుభ్రపరిచి ఇప్పుడు గంగలో స్నానం చేస్తున్నది అని తెలిపాడు. గంగ ఒడ్డుకి వెళ్ళినటువంటి మహర్షి ఆ బాలికను చూడగానే విస్మయం చెందాడు. భవిష్యత్తులో ఆ బాలికకు కలగబోయే అదృష్టానికి ఆశ్చర్యపోయాడు. జ్ఞానదృష్టి గల మతంగముని మహావిష్ణువు అవతారమైన శ్రీరాముని దర్శనం చేసుకునే భాగ్యశాలి అయిన అని అతను తెలుసుకున్నాడు. శిష్యులను పంపి ఆ బాలికను పిలిపించాడు. తాను నిద్రించినటువంటి ఆశ్రమం మతంగమునిదని తెలుసుకున్నది బాలిక. భయభక్తులతో మహర్షి దగ్గరికి వెళ్ళి కాళ్ల మీద పడి, ఆచార్య, ఇది మీ ఆశ్రమం అని తెలియక నిద్రపోయాను, క్షమించండి. ఈ దాసురాలు పేరు శబరి. తండ్రి నాకు పెళ్లి చేయదలిచి విందు కోసం 100 మేకలను చంపాలని నిర్ణయించాడు. జీవహింస మహాపాపము కదా. నా తండ్రి ఆ పాపం చేయడం కొంచెం కూడా నాకు ఇష్టం లేదు. అందువలన నేను ఇల్లు వదిలేశాను. ఇంకా నేను వెళతాను అని మతంగమునితో చెప్పింది. అప్పుడు నేను వెళతానని చెప్పగానే ఆమెను ఆపుచేశాడు మహర్షి. బాలశబరి, నీవు నా ఆశ్రమానికి రావడం నా భాగ్యం. చాలా కాలం తర్వాత శ్రీ మహావిష్ణువు ఇక్ష్వాకు కులంలో పుట్టినటువంటి శ్రీరాముడుగా అవతరించబోతున్నాడు. ఆ అవతార పురుషుడిని దర్శనంతో నీ జన్మ పునీతమవుతుంది. అంతవరకు నీవు నా ఆశ్రమంలోనే నివసించు. ఏనాటి నుండి సదా శ్రీరామనామాన్ని జపించు. అవతార పురుషుడైనటువంటి ఆ శ్రీరాముడే ఈ ఆశ్రమానికి వచ్చి నీకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడు అని అన్నాడు. మహర్షి ఆచార్యుని దివ్య వాక్కులకు బాల శబరి పులకించిపోయింది. ముని పాదాలకు భక్తితో వందనం చేసింది. ఆనాటి నుండి శబరి ముని వాటికలోనే పరమ పవిత్రంగా శ్రీరామనామాన్ని జపిస్తూ శ్రీరాముని దర్శనానికై ఎదురుచూసింది. శబరి కోరిక నెరవేరింది. శ్రీరాముడు లక్ష్మణుడు సమేతుడై తన ఆశ్రమానికి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడో బాలశబరి కన్య యువతగా మారి వయసు దాటి వృద్ధాప్యం మీద పడి శరీరమంతా ముడతలు పడి తల ముగ్గుబుట్టలాగా మారి దృష్టిని పూర్తిగా క్షీణించి లేచి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు శ్రీరాముడు శబరికి దర్శన భాగ్యాన్ని కలిగించాడు. ప్రేమతో భక్తితో ఆమె రుచి చూసి పెట్టినటువంటి ఎంగిలి పండ్లను భుజించి శబరిని ధన్యురాలను చేశాడు. వృద్ధ శబరి భక్తి తత్పరతను లోకానికి విదితం చేశాడు శ్రీరాముడు. శ్రీరాముడు దర్శనంతో స్పర్శతో వృద్ధ శబరి తన యావజ్జీవ కష్టాలు, వేదన, ఎదురుచూపులు అన్నీ మర్చిపోయి రాముని సన్నిధిలో పునీతురాలు అయ్యింది. ఇది శబరి వృత్తాంతం. ఇది చాలామందికి కొంత తెలియకపో ఉండొచ్చు. అందుకని ఈ విషయాన్ని నేను రామాయణంలో కొంచెం చదివి ఈ విషయాన్ని మీకు అందించడం జరిగింది. ఈ ఛానల్ని ఇంకా మీరు అభివృద్ధి చేస్తారని, షేర్ చేసి లైక్ చేస్తారని, అలా కామెంట్ చేస్తారని నేను మనసారి కోరుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ పూర్తిగా ఈ కథను విని శబరిలా మీరు కూడా రామగాథను, రాముని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మీరు కూడా పునీతులవుతారని, అవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కనుకనే ఈ విషయాన్ని మీరు గ్రహిస్తారని, తెలుసుకుంటారని కోరుకుంటూ అందరికీ శుభం. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.